అంతరిక్షంలో చిక్కుకుని తొమ్మిది నెలల తర్వాత భూమికి తిరిగి వచ్చిన సునీతా విలియమ్స్ తాను ధీరవనితనని చాటుకున్నారు. మానవాళికి ఉపయోగపడే శాస్త్ర పరిశోధనల కోసం తాను మరో రిస్క్ తీసుకుంటున్నానని అంటున్నారు. అందులో భాగంగానే మళ్లీ అంతరిక్షంలోకి వెళ్లేందుకు సునీతా విలియమ్స్ రెడీ అయ్యారు. సమస్యలు ఎదుర్కొన్నా వెనకంజ వేయమంటూ ధీమా వ్యక్తం చేశారు. ఐఎస్ఎస్లో మరిన్ని పరిశోధనలు చేస్తామన్నారు సునీత. భూమి మీదకు వచ్చిన తర్వాత తొలిసారి ప్రెస్ మీట్ నిర్వహించిన ఆమె అంతరిక్షం నుంచి వచ్చిన తర్వాత కోలుకుంటున్నామని స్పష్టం చేశారు. అంతరిక్షంలో పరిశోధనలు చేస్తూ తొమ్మిది నెలల పాటు వజ్ర సంకల్పంతో అంతరిక్ష కేంద్రంలో ఉన్న సునీతా విలియమ్స్ తన తండ్రి మాతృభూమి గురించి అద్భుతంగా అభివర్ణించారు. హిమాలయాలు చూసిన ప్రతిసారి తాము ఎలా అనుభూతి చెందామో వివరించారు. ముంబైతో పాటు తన తండ్రి స్వరాష్ట్రం గుజరాత్ ఎలా కనిపించిందో వివరించారు. భారత్కు పెట్టిన కోట అని పిలుచుకునే హిమాలయాలపై నుంచి చూస్తే ఇలా ఉంటాయి. సుదీర్ఘమైన మంచు పర్వతాల శ్రేణి ప్రపంచంలోనే రమణీయంగా ఉంటుంది. ఈ రమణీయతకు ముగ్ధులు కాని వారు ఉండరు. నాసా వ్యోమగామి సునీతా విలియమ్స్ కూడా హిమాలయ సొగసులను చూసి ఫిదా అయ్యారు.